హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. చలి చలిగా ఉందండి, అందుకనేసి అయితే కొంచెం లేట్గా లేసాను. 5:30 కల్లా లేసాను. అంత తొందరగా లేచి ఏం పని అనేసి అయితే మళ్ళీ పడుకున్నాను. ఇప్పుడు టైం చూసేసరికి అయితే 7 అవుతుందండి. ఒక్కరోజు లేట్గా లేసరికి పని అంతా తారుమారైంది. రోజు 7 కల్లా ఇంట్లో పని, ఇంటి పని మొత్తం అయిపోయేది. రోజు లేచి లేవగానే కసువుడ్చి స్నానం చేసి అయితే వంట చేసేదాన్ని. ఇంకా ఈరోజు స్నానం, ఇంటి పని అయితే ఏం లేదండి. ఇంకా పిల్లల్ని స్కూల్ పంపాకైతే ఇంట్లో పనులన్నీ అయితే పూర్తి చేసుకుంటాను. చూస్తూ ఉండండి. పిల్లల కోసం అయితే ఫస్ట్ వెన్నీళ్ళు కాబట్టానండి. మేము కూడా డైలీ ఏ తాగుతాం, హీట్ వాటరే. నేను కూడా అయితే ఒక గ్లాస్ పోసుకున్నాను తాగుదాం అనేసి మార్నింగే. వంట అయితే ఈరోజు వచ్చేసి పిల్లల కోసం అయితే ఇడ్లీ చేస్తున్నానండి. అలాగైతే కొంచెం చట్నీ, పప్పుల చట్నీ. నాకు మా హస్బెండ్కి అయితే రాత్రి అన్నం ఉందండి. రాత్రి అన్నంలోనే పెరుగు అయితే వేసి కలిపెట్టాను. ఇది వాటి కంటే హెల్తీ ఫుడ్డే కదా, అందుకని అయితే పిల్లల కోసం అయితే 2 ప్లేట్లు 3 ప్లేట్లు అయితే ఇడ్లీ ఇస్తాను. అలాగే మా అమ్మ కూడా ఉంది కదా, మా అమ్మ కూడా అన్నం వద్దింది, వాళ్ళకైతే ఇడ్లీ ఇస్తాను ఒక 3 ప్లేట్లు. అయితే పాలు గిన్నె అయితే కింద పెట్టుకుంటానండి. అన్న వచ్చి అయితే పాలు పోసి వెళ్తారు.
నేను
మా వాళ్ళిద్దరికైతే స్నానాలు కూడా చేయించానండి. మా కొడుకు అయితే లుంగి కావాలంట, పంచ తెచ్చి వేసిండబ్బా. హీరో హీరో ఓ ముసలి తాత, అబ్బా డాన్స్ అయ్యి lungi dance lungi dance lungi dance lungi dance lungi dance lungi.
మీరు పట్టుకొని
Helmet పడ్డదా? పగిలిపోవటం మొన్నే కొన్నది. ఇంకా డాన్స్ అయ్యి branded బ్రాండెడ్గా 2000 పెట్టుకుంటే మాత్రం బ్రాండ్ ఉండదు.
branded, it's a brand, it's a brand. ఇది పట్టుకో.
లుంగి డాన్స్ అయ్యి ఎయ్ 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 ఎయ్. ఇంకా ఇడ్లీ పెడతా తింటారా? ఇడ్లీ పెడతా తింటారా? ఇంకేం కావాలి?
పెరగనందిటవా?
పెట్టుకొచ్చారమ్మ ఇడ్లీ? ఆ పెడతా. టిఫిన్ తిన్నాకైతే ఇద్దరికి పాలు కూడా పోసిచ్చానండి, బూస్ట్ వేసి. నేను దాపాలనా? సరే. స్కూల్కి అయితే వెళ్తున్నామండి. మా వాడైతే ఈ నుంచి బాగా నవ్వుతా వెళ్తాడు, ఆడికి పోతే మాత్రం ఏడుస్తాడు. మా ఫ్రెండ్ తెమ్మమ్మ ఈ నుంచి ఏడ్చుకుంటా పోతుంది, ఆడికి పోతే మాత్రం హ్యాపీగా ఉంటుంది. ఇక ఇద్దరికైతే లంచ్ బాక్స్ కూడా పెట్టానండి. స్నాక్స్కి అయితే జామకాయలు పెట్టాను.
పక్కన ఎత్తుకుంటలే, మేము ఎత్తుకోను పో,
వద్దులే రండి,
మేమే ఎత్తుకుంటా ఉండు.
ఇద్దరు ఆపోజిట్. మా ఫ్రెండ్ ఏమో ఈడు ఏడుస్తుంది, మా వాడేమో స్కూల్లో ఏడుస్తాడు. మా వాడు ఏడ నవ్వుతాడు, ఆడ ఆడతాడు. ఏమో ఏడు ఏడుతుంది, ఆడ నవ్వుతుంది. Opposite opposite. ఇద్దరు నెత్తుకోండి, నా నెత్తుకోమను.
కూతుర్ని ఎత్తుకోబోతుండే కానీ కొడుకుని ఎత్తుకోవాలి. అయ్యయ్యో, నాకు బ్యాగులు ఉన్నాయి. Bye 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 చెప్పు. పిల్లలిద్దరిని అయితే వదిలిపెట్టొచ్చామండి. పాపం మా వాడు ఏడుస్తూనే ఉన్నాడు. రూమ్ మారాలనుకుంటున్నామండి, సెర్చింగ్ చేస్తూ ఉన్నాము. హైలో పోదామంటేనేమో అంత బడ్జెట్ మనం కట్టలేము, చిన్న బడ్జెట్కి వెళ్తేనేమో రూమ్లేమో చిన్నవి. అసలు ఎలా చేయాలో ఏం చేయాలో అర్థం కాలేదు. మరుడికి ఎంత ఉన్నాడు, హెల్మెట్లు తీసుకురాపో రైడ్కి వెళ్తామంది అంటున్నాడు. అట్లా రూములు చూద్దాం వెతుకొద్దాం అంటున్నాడు. అబ్బా రూమ్ ఎప్పుడు దొరుకుతుందో. ఇక్కడ వాటర్ బిల్లుతో ప్రాబ్లం అవుతుంది, ప్రతి వాటర్ బిల్లేనంట. మేముండే ఏరియాలో ఏంటంటే అండి, 15,000 ఉన్నా రెంట్ వాటర్ బిల్ ఉంది, 20,000 ఉన్నా రెంట్ వాటర్ బిల్ ఉంది, ఎన్ని వేలున్నా వాటర్ బిల్లు మాత్రం కంపల్సరీ అండి. ఏమిటో ఏం కథ, వాటర్ ఏమో ఎక్కువ పడతాయి. మాకు ఈ ఇంట్లోనే వాటర్ బిల్లు 1500 2000 వస్తుంది. అట్లా ఉందబ్బా ఇక్కడ వాటర్ బిల్లు పరిస్థితి. ఇల్లేమో 3.5 ఇయర్ అయింది, మారదాం అనుకుంటున్నాం. చూసినవేమో చిన్నగా ఉన్నాయి. ఈ మంచాలు ఏమో ఉండే, దివాను ఇక్కడ రూమ్లో అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. దివాన్ ఉంది, బెడ్ ఉంది, ఇవన్నీ పట్టవనుకుంటున్నాం. వెతుకుతూ ఉన్నాం, చూడాలి దొరికిద్దా. ఓకే, లేకుంటే ఇంక ఈ హౌసే, ఇంక చేసేది ఏమీ లేదు. మా చుట్టూ దగ్గర ఏరియాలోనైతే ఒక అరగంట అయితే తిరిగామండి. పిల్లలుంటే అసలు కుదిరేది కాదు. వాళ్ళనైతే స్కూల్కి పంపించి మేమైతే ఇలా సరదాగా, నేనైతే ఇంకా స్నానం కూడా చేయలేదు, ఇంకా అట్లనే పోయినా. మళ్ళీ పెట్రోల్ కూడా అయిపోయిందంటే పెట్రోల్ కొట్టించుకుని వద్దాం అనేసి అలా రూమ్లో అయితే కొన్ని అయితే చూసామండి. మరీ చిన్నయండి, డబల్ బెడ్రూమ్ పోదామంటే ఏమో అంత పెద్ద హౌస్ మనకి ఇప్పుడే అవసరం లేదనిపించింది. తిరిగి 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 అయితే ఆడ సెట్ కాలేదండి, ఇంటికైతే వచ్చాము అలసిపోయి. ఇంకా ఈ ఇల్లే ఇంకా ఫిక్స్ అనుకుంటున్నాం అబ్బా, ఇంకా సర్దుకుపోవటమే ఇంకా ఇయర్ వరకు. పిల్లల్ని స్కూల్కి వేసినాం కదా, ఈ ఏరియాలో చూసుకునే మాట అయితే చూసుకోవాలి, ఇంకా లేదంటే లేదు. మాకు ఏరియా బాగానే నచ్చింది, పర్లేదు బాగానే ఉంది. సిలిండర్ కూడా కిందనే, మోసపోయే పని కూడా లేదు. గ్యాస్ స్టవ్ అంతా అయితే నీట్గా తుడిచేసానండి. కౌంటర్ టాప్ కూడా అయితే శుభ్రంగా తుడుచుకున్నాను. మా అమ్మ అయితే సామాన్ కడిగేసిందండి. బట్టలు కూడా పిండింది. పొయ్యి అయితే ఆ బట్టలు అయితే త్వర త్వరగా మిద్ది మీద అయితే ఆరేసి వస్తాను. మళ్ళీ ఎండ వస్తుంది పోతుంది, ఒక రాగానికి ఆరవండి. ఇప్పుడు ఇంకా సమ్మర్ అయిపోయింది కదా, త్వరగా ఆరవు, 2 డేస్ పడుతుంది. అందుకే ఉదయాన్నే వేసామనుకో సాయంత్రం కల్లా ఆరిపోతాయి.
కసువు కూడా కొట్టేసి నీట్గా అయితే ఇల్లు కూడా తుడిచేసానండి. లేట్గా లేయటం వల్ల పని అయ్యేసరికి అయితే 11 అయిందండి. ఉదయమే 6 గంటలకు లేస్తే 7 లోపు ఇంట్లో పనులు అయిపోయి నా స్నానం కూడా అయిపోయేది. కానీ చూడండి, ఒక గంట లేట్ లేయటం వల్ల 2 గంటలు వేస్ట్ అయిపోయింది. అంటే 9 నుంచి 10, 10 నుంచి 11, 2 గంటలు టైం వేస్ట్ అయింది. అందుకే అండి, ఒక్క గంట ముందు లేస్తే పనులన్నీ హ్యాపీగా హాయిగా ఎలాంటి హడావిడి లేకుండా జరుగుతుంది. ఇప్పుడైతే స్కూల్ దగ్గర మా వాడు ఏడుస్తూ ఉన్నాడంటండి. మళ్ళీ ఉరుకులు పరుగులు వెళ్తున్నాను. నేనేమనుకున్నానంటే మా ప్రణతికి లంచ్ వండేసి ఒకేసారి తీసుకుపోయి మా ప్రణతి మాకు మధ్యాహ్నం ఇచ్చేసి వాడిని తీసుకుని వద్దాం అనుకున్నాను. కానీ అయితే వాడు ముందే ఏడుస్తున్నాడంట. త్వర త్వరగా వెళ్ళి వాడిని తీసుకొని వచ్చి ఇప్పుడు టమాటా ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఎగ్స్ తీసుకొని వచ్చి ఇంకా అన్నం అయితే వండేసి మళ్ళీ పోవాలండి. 2 టైమ్స్ అయితే వెళ్ళాలి. ఇప్పుడు వాడిని తీసుకొని వచ్చి తర్వాత అయితే మళ్ళీ వెళ్తాను వండుకొని. ఏది ఉండవు? యాడికి పోవు? యాడికి పోవు? ఏంది ఏంది? స్కూల్కి పోవా? ఎందుకు పోవు? ఇది చూడు. ఆ? యాడికి పోవు? స్కూల్కి పోవా? ఆ? పోవా? సరే. కేక్ తిన్నావా? కేక్ అయితే తిన్నావా? కేక్ చాక్లెట్స్ తిన్నావా లేదా? ఆ? ఉన్నాయా? ఎందుకని ఉంచుకున్నావు? ఇంకా తినలేదా? ఆ? ఆ. స్కూల్ పోవా అయితే? ఆ? పోవా? ఇంట్లోనే ఉంటావా? ఏం చేస్తావు? ఆ? టైం అయితే 11:30 అయిందండి. తొందర తొందరగా అయితే వండుకొని మా ప్రణతికి అయితే తీసుకోవాలా. 12 కల్లా అయితే లంచ్ స్టార్ట్ చేస్తారు. అన్నం కూడా మగ్గుతుంది. ఎగ్స్ కూడా ఒక పక్క ఉడకబెడుతున్నాను. మా అమ్మ అయితే టమాటాలు కోసి పెట్టింది, ఆనియన్ కూడా. మా రెండింటిలో ఒకటి దించాకైతే త్వర త్వరగా అయితే కూర పెట్టుకోవాలి. మా వాడైతే కూర్చొని ఐస్ క్రీమ్ తింటా ఉన్నాడు, బడి వాడంట. మా ప్రణతికి అయితే లంచ్ బాక్స్ ఇప్పుడే ఇచ్చొచ్చానండి. ఈరోజు పొద్దున ఇందాక వీడిని తీసుకురాను, ఇప్పుడు ఆ లంచ్ బాక్స్ ఇయ్యను, రాను పోను 3 సార్లు వచ్చిపోయేసరికి కాళ్ళు నొప్పులు పెడుతున్నాయి అబ్బా. ఈ మెట్లు దిగేసరికి అమ్మ ఈరోజు అలసట వస్తుందిరా స్వామి. పొద్దున్నే లేస్తే ఇంత పని ఉండేది కాదు, త్వర త్వరగానే చేసేదాన్ని. బా ఈయన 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 కొడుకు వల్లే మళ్ళా పోయినా. రేపు బడి పోవాలి మళ్ళా, రేపు స్కూల్కి పోవాలి, నువ్వు పోవాలి. సరే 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 సరే. గుడ్ బాయ్ బ్యాడ్ బాయ్ నువ్వు? గుడ్డా బ్యాడా? నువ్వు గుడ్డా బ్యాడా చెప్పాలి.
ఇక్కడ మధ్యాహ్నం అయితే అన్నం తింటున్నానండి. బయట మాత్రం చల్లటి గాలి వస్తుందబ్బా. మా వాడు పాపం తింట తింటానే బీన్ బ్యాగ్ మీద పడుకున్నాడు. మా అమ్మ అయితే ఉయ్యాలేసింది. కూరలో ఈరోజు ఉప్పు అయితే చాలా వేసిందండి మా అమ్మ. ఉప్పు చాలా ఎక్కువైంది. నీళ్ళు ఎన్ని నీళ్ళు పోసినా ఉప్పు అయితే అస్సలు ఆగలేదండి. ఏం చేద్దామా అనేసి కొంచెం బియ్యం పిండి ఉన్నదండి. బియ్యం పిండిలో కొంచెం నీళ్ళు అయితే పోసేసాను. కూర కూడా చాలా గ్రేవీగా వచ్చింది, టేస్ట్ కూడా బాగానే ఉంది. కూరలో ఎవరైనా బియ్యం పిండి వేస్తారా అంటున్నది. ఎవరు వేసుకోకుంటే నేనే ట్రెండ్ ఇది, నేనే చూసిన, నేనే చేసిన. కూర కూడా ఏమంతగా పిండి ఏం లేదండి, బాగానే ఉంది. కూర కూడా అయితే గ్రేవీ వచ్చింది. బియ్యం పిండి కూడా హెల్త్కి ఏమంత పాడేం కాదు కదా, మంచిదే కదా. అన్నం తిన్నాకైతే ఒక గంట అయితే ఫ్రెష్గా నిద్రపోయానండి. అలా పడుకున్నాను, ఇలా నిద్ర వచ్చింది. టైం చూసరికి అయితే 3 అయింది. అందుకైతే మళ్ళీ మా ఫ్రెండ్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. మా వ్యాన్లు అన్నీ పోతా ఉన్నాయి. డోర్లేమో రోడ్ల నిండా వ్యాన్లే, స్కూల్ వ్యాన్స్ వెళ్తూ ఉంటాయి. గాలి మాత్రం అసలు మామూలు గాలి కాదబ్బా, చల్లటి గాలి. ఏడికి పోతున్నావురా? హాయ్, ఏం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు చెప్పు. మా వాడికైతే హోంవర్క్ రాపిస్తున్నానండి. మేడం ఈరోజు అయితే హోంవర్క్ ఇచ్చింది. రాయ్. ఏంటిది? Standing line, standing line, standing line, standing line, standing line. First అయితే మా వాడికి రాపిస్తానండి, తర్వాత అయితే మా ప్రణతమ్మకైతే హోంవర్క్ రాపిస్తాను. సడన్గా వర్షం పడుతుందండి. ఎండ ఒక పక్క ఉంది, వర్షం ఆ పక్క పడుతుంది. మిరాకిల్. ఈ మధ్య రెయిన్బోలో కనపడలేదండి. వర్షం పడతా ఎండ ఉంటే రెయిన్బో కనపడతాయి కదా. ఈ మధ్య అసలు ఊర్లో కనిపించలే, ఎక్కడ కనపట్టాల. అట్లా రాసేది మెంటలోడా, పట్టున రాపిస్తా. మా వాళ్ళిద్దరికైతే సాయంత్రం కూడా స్నానాలు చేయించానండి. పాలు కూడా తాగేశారు. ఇంకా మా వాడు కూడా ఏంటిదమ్మా. ఈ మధ్య అయితే పూజ కూడా చేయలేదండి. ఇంకా పువ్వులు తీసుకొచ్చి రేపైతే పూజ చేసుకుంటాను. ఇంకా డైలీ తొందరగా లేచి నీళ్ళు పోసుకొని ఏం చేస్తావు? స్కూల్ వద్ద ఏమొద్దు పాతలేవు పా. పూలు అయితే తీసుకొచ్చానండి. ఇవైతే పూజ కోసం తెచ్చాను. ఇవి ఇక్కడ మల్లెపూలు అమ్ముతున్నారు లూజ్గా. ఈ యొక్క 50 రూపాయలకైతే తీసుకొచ్చానండి. ఏంద్రా?
ఇవైతే లూజ్ పూలు. సామాన్యంగా అసలు పెట్టుకునే పూలు కొననండి. అసలు ఎంత పండగలు వచ్చినా కూడా అస్సలు పెట్టుకోను. ఏమంత ఇష్టం ఉండదు పూలతోటి. ఎందుకు ఇప్పుడు రేట్ తక్కువని కొన్నా అంతే, అంత మించి ఏమీ లేదు. ఇవన్నీ అల్లాలండి. ఇవి అల్లేసరికి 1 అవర్ పడుతుందో 2 అవర్స్ పడుతుందో. 6:30కు మొదలు పెట్టుకుంటే పూలు అయ్యేసరికి అయితే 8:30 అయిందండి. పావు కేజీ పూలు కదా, చూడండి ఎన్ని పూలు అయినాయో, 5-6. ఇవి కూడా అయితే మొత్తం ఒక 2 మూరలు దాకా ఉన్నాయండి. ఇవి ఒక 2 మూరలు, ఇవి 4-5 మూరలు. ఇప్పుడు పూలు చాలా తగ్గినాయి అబ్బా. మా ప్రాంతం ఒక 2 పిలకలకు కావాలంట. నాకు ఇటు నుంచి ఇటు పెట్టాను అది మొత్తం చిక్కగా అల్లాను కదా, బాగుంది. వాసన కూడా బాగా వస్తున్నాయండి. ఇప్పుడు నైట్ ఉంది కాబట్టి మొత్తం పూలు కూడా ఇచ్చేసినాయి. ఇందాక బాగా మొగ్గలు ఉన్నాయి, ఇంకా అల్లుతుంటేనే ఇచ్చినాయి. ఇన్ని పూలు అయితే అయినాయండి. 100 గ్రామ్స్ అయితే 20 రూపాయలు అన్నారు, 40 రూపాయలకు 200 గ్రామ్స్ అన్నారు. ఇంకా చేంజ్ లేదనేసి అయితే ఇంకా మొత్తం ఒక 50 రూపాయలు తీసుకున్నానండి. ఈ వారం వస్తాయి.
టైం ఏమో 9:30 అవుతుందండి. నాకేమో నిద్ర వస్తుంది. మా డూడేమో ఇంకా రాలేదు, వచ్చాక అన్నం పెట్టాలి. నేనైతే వెళ్ళి పడుకుంటాను. వచ్చాకైతే బెల్ కొడతాడు, తీసేసి ఇంకా అన్నం అయితే పెడతానండి. ఈరోజు వీడియో అయితే ఇది, మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.